Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం. రైతన్నలకు వ్యవసాయంకు సంబంధించిన అన్ని విషయాలు తెలుగులో చెప్పే కార్యక్రమము. కార్యక్రమంలో ఇవాళ నువ్వు సాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయ అధికారిణి ఈ సంధ్యారాణితో ముచ్చట ముచ్చట పెడతారు పి అశోక్. వాతావరణ సూచన: జిల్లాలో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆకాశం అక్కడక్కడ పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెల్సియస్ గా నమోదు కావచ్చు. గాలిలో తేమ అరవై ఆరు శాతం వరకు ఉండగలదు. వాతావరణ సూచన విన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
మీరు ట్యూన్ చేసింది వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. నూనె గింజల సాగు వల్ల రైతన్నలకు మంచి ఆదాయం వస్తుంది. అందులోనూ నువ్వుల నూనెకు డిమాండ్ ఎక్కువనే ఉంటుంది. అందువల్ల రైతన్నలు నువ్వుల పంటకు నువ్వుల పంటను ఎక్కువ సాగు చేస్తుంటారు. అయితే నువ్వుల సాగుకు ఇదే సరియైన సమయం. ఎలా ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో రైతన్నలకు నువ్వుల సాగులో అధిక ఆదాయం రాబట్టాలంటే ఎసుంటి జాగ్రత్తలు పాటించాలి, ఎసుంటి విత్తన రకాలను ఎన్నుకోవాలి, ఎసుంటి నువ్వుల సాగులో సరైన యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలో తమ ముచ్చట్లలో చెప్పుకొస్తున్నారు ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయ అధికారిణి ఇ. సంధ్యారాణి. ఆవిడతో ముచ్చట పెడతారు పి అశోక్. విందామా మరి?
నమస్కారం సంధ్యారాణి గారు.
నమస్కారం అండి.
మరి ఈ నువ్వు పంటను మనం వేసుకోవడానికి సరైన లేక అనువైన సమయం ఏదంటారు? మరి నువ్వు పంటకు ఏ నేలలైతే బాగుంటాయంటారు?
అయితే ఈ నువ్వుల పంట ముఖ్యంగా మనం ఈ వేసవిలో పండించడానికి అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఈ వేసవిలో తీసుకున్నట్టయితే నువ్వుల పంటకి ఈ చీడపీడల బెడద అనేటువంటి తక్కువగా ఉండి అదేవిధంగా విత్తన నాణ్యత కూడా మంచిగా ఉండి అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటది.
ఉమ్. హ్మ్.
కాబట్టి ఈ వేసవిలో పండించడానికి మనము జనవరి రెండో పక్షం నుండి ఫిబ్రవరి మొదటి పక్షంలోపు విత్తుకున్నట్టయితే మనం మంచి దిగుబడి సాధించవచ్చు.
హ్మ్.
అదేవిధంగా నేలలు తీసుకున్నట్టయితే మనము అన్ని రకాల నేలలు దీన్ని పండించవచ్చు. కాకపోతే మనకి ఎక్కడైతే మురుగునీరు నిల్వకుండా తేలికైన నేలలు ఉంటాయో అక్కడ అనుకూలమైన నేలలుగా చెప్పవచ్చు. అదేవిధంగా ఇప్పుడు నీరు నిలిచేటటువంటి ఆమ్లత్వం ఉన్న నేలలు కానివ్వండి, క్షారత్వం ఉన్న నేలలు, అట్లాంటి నేలలు మాత్రం పనికిరావు.
హ్మ్.
నీరు నిల్వకుండా ఉండేటటువంటి తేలిక నేలలు అనుకూలం.
మరి ఈ నువ్వులో చూసుకున్నట్లయితే విత్తన రకాలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి? మరి ఒక ఎకరాకు మనకు ఎంత విత్తనం అవసరం పడుతుంది? మరి ఈ నువ్వులో విత్తన శుద్ధి చేసుకోవాలనా? విత్తన శుద్ధి అయి వస్తాయా విత్తనాలు? ఆ వివరాలు చెప్పండి.
రకాల్లో తీసుకున్నట్టయితే రెండు ఉంటాయి, తెల్ల గింజ రకాలు, అదేవిధంగా గోధుమ రంగు అని.
హ్మ్.
తెల్ల గింజ రకాలు తీసుకున్నట్టయితే ముఖ్యంగా రాజేశ్వరి, శ్వేతాతిల్, హిమ ఇవి తెల్ల గింజ రకాలుగా చెప్పుకోవచ్చు. అంటే ఇవి మన తెలంగాణలో సాగుకు అనుకూలమైనవి. గోధుమ రంగు తీసుకున్నట్టయితే చందన, శారద ఇవి గోధుమ రంగు నువ్వు గింజ రకాలుగా చెప్పుకోవచ్చు.
హ్మ్.
అయితే ఈ రాజేశ్వరి రకం అనేటువంటిది ముఖ్యంగా కాండం కుళ్ళు, అదేవిధంగా బూడిద తెగులు తట్టుకునేటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ శ్వేతాతిల్ రకం అనేటువంటిది కూడా కాండం కుళ్ళును తట్టుకుంటుంది. హిమ రకం అనేటువంటిది వెరు తెగులును తట్టుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అయితే మనము ఈ ఎకరానికి ఎంత విత్తుకోవాలి అంటే ఒక ఎకరానికి రెండు పాయింట్ ఐదు అంటే టూ పాయింట్ ఫైవ్ కేజీస్ విత్తనం అవసరం అవుతుంది. దీన్ని మనం డైరెక్ట్ గా కాకుండా దానికి మూడింతల ఇసుకతో అంటే ఇంకో ఏడున్నర కిలోల ఇసుకతో కలిపి మనం గొర్రుతోని వరుసల్లో విత్తుకోవాలి. ఈ విత్తుకునే ముందు విత్తన శుద్ధి అంటే ఒకవేళ ఆల్రెడీ సీడ్ ట్రీటెడ్ అయ్యి వస్తే అవసరం లేదు. మనమే సీడ్ తీసుకొని చేస్తున్నాము అంటే విత్తన శుద్ధి కాలేదు అంటే మాత్రం విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి.
హ్మ్.
దానికోసం మనం ఒక కిలో విత్తనానికి రెండు మిల్లీ లీటర్ల ఇమిడాక్లోప్రిడ్, అదేవిధంగా మూడు గ్రాముల మ్యాంకోజెబ్ దీంతో కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి.
హ్మ్.
ఈ విధంగా చేసుకున్న దాన్ని మనము వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్లు, అదేవిధంగా మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్లు ఉండేటట్టు చూసి గొర్రుతోని విత్తుకోవాలి.
మరి ఈ నువ్వులో చూసుకున్నట్టయితే ఎరువులు అంటే ఏ ఏ ఎరువులు ఇవ్వాల్సి ఉంటది? ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటది? అదేవిధంగా నీటి తడులు అంటే నీటి తడులు ఎప్పుడు ఇవ్వాలి? ఆ వివరాలు చెప్పండి. అదేవిధంగా కలుపు నివారణకు ఏం చేయాలి? ఈ వివరాలు చెప్పండి.
అయితే మనము ఈ ఎరువుల యాజమాన్యం తీసుకున్నట్టయితే ఆఖరి దుక్కిలో మనము ఎకరాకు ఒక నాలుగు టన్నుల పశువుల ఎరువు వేసుకోవాల్సి ఉంటుంది నువ్వు విత్తుకోవడానికి ముందు.
హ్మ్.
అదేవిధంగా మనము వేయాల్సినటువంటి నత్రజని ఏదైతుందో అందులో సగాన్ని కూడా మనం ఆఖరి దుక్కిలోనే వేసుకోవాలి.
హ్మ్.
ఎకరాకు నాలుగు టన్నుల పశువుల ఎరువు, అదేవిధంగా నత్రజనిలో సగము, తర్వాత మొత్తము ఫాస్ఫరస్ పొటాషియం ఎరువుల్ని కూడా ఆఖరి దుక్కిలోనే వేసుకోవాలి. మరి ఎంత వేసుకోవాలి అని అంటే నత్రజని మనము యూరియా రూపంలో వేస్తాం కాబట్టి పదమూడు కిలోల యూరియా, అదేవిధంగా ఫాస్ఫరస్ తీసుకున్నట్టయితే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అది పది కిలోలు అవసరం అవుతుంది ఫాస్ఫరస్.
హ్మ్.
సో దానికి గాను మనం ముప్పై కిలోల ఎస్ఎస్పిని వాడాలి. అదేవిధంగా పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, వీటన్నింటిని కూడా మనం ఆఖరి దుక్కులో వేసుకోవాలి. ఇంకో సగం నత్రజని ఎరువుని ఇంకో పదమూడు కిలోల యూరియాని మాత్రం మనం విత్తినటువంటి ఒక నెల తర్వాత ముప్పై రోజులకు మామూలుగా పూత దశలో వేసి నీరు పెట్టినట్టయితే మనము ఈ ఎరువుల్ని సక్రమంగా అందించినట్టుగా ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా నీటి యాజమాన్యం, నీటి యాజమాన్యంలో తీసుకున్నట్లయితే మనము అంటే ముఖ్యంగా విత్తిన వెంటనే మామూలుగా సోయింగ్ తర్వాత వెంటనే కూడా పల్చటి తడి ఇవ్వాల్సి ఉంటుంది ఒకటి. అవి కాకుండా మనకి ఏదంటే ఈ పూత కానివ్వండి, కాయ అభివృద్ధి, అదేవిధంగా గింజ కట్టే దశలు, ఇవి క్రిటికల్ స్టేజెస్ అంటాం. అంటే అవి చాలా కీలకమైన దశలు. ఆ దశలో ఎట్టి పరిస్థితులలో కూడా మనము నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. అంటే ముఖ్యంగా ఈ ముప్పై ఐదు నలభై రోజుల పంట కాలం నుంచి అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల వరకు మాత్రం పైరు నీటి ఎద్దడికి గురి కాకుండా మనం చూసుకోవాల్సి ఉంటది. నేల స్వభావం బట్టి మనకు జనరల్ గా ఒక పంట కాలంలో మూడు నుంచి నాలుగు తడులు అవసరమైతూ ఉంటాయి. అయితే ఈ మనం ఏదైతే పూత దశ కీలకమైనది అనుకున్నామో ఆ టైంలో మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకవేళ నీరు లేదు, సాగునీరు అందించలేని పరిస్థితుల్లో అప్పుడు ఏమైతుందంటే పూత ఖచ్చితంగా తగ్గుతుంది, ఉన్న పూత కూడా రాలిపోతుంది. కాబట్టి దానికి మనం ప్రత్యామ్నాయంగా ఒకవేళ సాగునీరు లేకుంటే మాత్రం ఒక లీటరు నీటికి ఇరవై గ్రాముల యూరియాను కలిపి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు కానీ పిచికారి చేసుకున్నట్టయితే కొంతవరకు మనం ఈ నీటి ఎద్దడి తగ్గించవచ్చు, దాని తీవ్రతను. దాంతో మనము పంట నష్టాన్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ మనం ఈ కలుపు అనుకున్నాం కదా, కలుపు తీసుకున్నట్టయితే ఈ పెండిమిథలైన్ ముప్పై శాతం అనేటువంటి ఈ కలుపు మందును నాలుగు నుంచి ఐదు ఎంఎల్ ఒక లీటర్కి అంత చొప్పున కలుపుతూ విత్తిన వెంటనే కానివ్వండి, లేదంటే తెల్లవారు మరుసటి రోజు పిచికారి చేసుకున్నట్టయితే మనం కలుపుని నివారించుకోవచ్చు.
కలుప. హ్మ్.
అట్లాగే ఒకవేళ మనం మనకు మొక్కలు మొలిచిన ఒక పదిహేను రోజులకు కూడా ఒకవేళ ఎక్కువ మొక్కలు అనిపిస్తే సాంద్రత లేదంటే ఉంటే తీసేయాలి. అదేవిధంగా ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు అప్పుడు ఒకసారి మనం గొర్రుతో అంతర కృషి చేసుకున్నట్టయితే ఈ కలుపును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
అదేవిధంగా నువ్వు పంటను ఆశించే ముఖ్యమైన పురుగులు ఏమేమి ఉన్నాయి? మరి ఆ పురుగుల్ని ఎట్లా నివారించుకోవాలంటారు?
అయితే ఈ సస్యరక్షణలో భాగంగా మనం ఈ పురుగులు తెగుళ్ళు అనుకున్నట్టయితే ఫస్ట్ పురుగులు అనుకుంటే పేనుబంక అనుకోవచ్చు.
హ్మ్.
ఈ పేనుబంక ఏమైతుందంటే పిల్ల పురుగులు కానివ్వండి, తల్లి పురుగులు ఆకులు అడుగు భాగం చేరి అవి మొత్తం రసం పీల్చేసి ఆకులు మొత్తం ముడుచుకొని పాలిపోయినట్టు అయిపోతాయి.
హ్మ్.
దాన్ని మనం నివారించడానికి ఇమిడాక్లోపిడ్ జీరో పాయింట్ మూడు ఎంఎల్ లేదా ఎసిఫేట్ ఒక గ్రామ్, వీటిని ఒక లీటర్ నీటికి ఇమిడాక్లోపిడ్ అయితే జీరో పాయింట్ త్రీ ఎంఎల్ చొప్పున, అదేవిధంగా ఎసిఫేట్ అయితే ఒక గ్రామ్ చొప్పున కలిపి మనము పిచికారి చేసుకున్నట్టయితే ఈ పేనుబంకని నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇంకోటి ఇంకా పురుగులు ఏంటంటే తామర పురుగు, పచ్చదోమ పురుగులు కూడా ఆశించేటటువంటి అవకాశం ఉంటది. ఇవి కూడా ఆకులు ఇవన్నీ కూడా రసం పీల్చే పురుగులు. ఇవి ఆకుల అడుగు భాగంకు చేరి రసాన్ని పీల్చేస్తుంటాయి. ఇవి ఆశించినటువంటి పంటలో కూడా ఏమైతుందంటే ఆకులు ముందు పారిపోయి తర్వాత ఎండిపోవడం జరుగుతుంది. దీని యొక్క నివారణకి ఈ తామర పురుగు కానీ పచ్చదోమ నివారించడం కోసం మోనోక్రోటోఫాస్ ని ఒకటి పాయింట్ ఆరు ఎంఎల్ లేదా డైమిథోయేట్ రెండు మిల్లీలీటర్లు, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఒక లీటర్ నీటికి చొప్పున మనము పిచికారీ చేసుకున్నట్టయితే తామర పురుగు అదేవిధంగా పచ్చదోమని అరికట్టవచ్చు. అదేవిధంగా ఆకుముడత, కాయతొలిచే పురుగులు కూడా ఆశిస్తాయి.
హుహు.
అయితే ఇవి ముఖ్యంగా మొగ్గ దశ నుండి కాయ దశ వరకు ఎక్కువ నష్టం కలిగిస్తాయి. ఒకవేళ చిన్న తొలి దశలో ఆశించినట్టయితే వీటి యొక్క గొంగళి పురుగులు ఏమైతే అంటే ఈ లేత ఆకులు ఏవైతే ఉంటాయో వాటిని ఒక గూడులాగా కట్టేసి వాటి లోపల్లోని ఆ ఆకులో ఉన్నటువంటి ఆ పచ్చని క్లోరోఫిల్ పదార్థాన్ని గోకి తినడం వల్ల దాంట్లో కూడా ఆకులు ఎండిపోవడం జరుగుతుంది. మొగ్గ దశలో ఇవి ఉన్నట్టు ఏర్పడినట్టయితే మొగ్గలను, పూతను, కాయల్లో లేత గింజను మొత్తం తినేస్తాయి. అంటే పంటకి చాలా నష్టం కలుగజేస్తాయి. సో దీని నివారణకు మనము మోనోక్రోటోఫాస్ ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్లు లేదా క్లోరిపైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు రెంట్లో ఏదో ఒకటి, లేదంటే మార్చి మార్చి అయినా కూడా వీటిని ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి మనం పంట మొత్తానికి కూడా పిచికారు చేసినట్టయితే ఈ వీటిని నివారించుకోవచ్చు.
అదేవిధంగా ఈ నువ్వు పంటను ఆశించే తెగుళ్ళు అంటే రోగాలు ఏమేమి ఉన్నాయి? మరి ఆ రోగాల్ని ఏ విధంగా నివారించుకోవాలంటారు?
ఇప్పటి వరకు మనము ఈ పురుగుల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు తెగుళ్ళ విషయానికి వస్తే ముఖ్యంగా ఆశించేటువంటి అయితే ఈ వేరుకుళ్ళు, కాండం కుళ్ళు తెగులు మొదటగా తీసుకోవచ్చు. దీంట్లో ఏమైతుందంటే మనం ఎట్లా గుర్తించవచ్చు అంటే కాండం మీద నల్లటి చారలు ఏర్పడతాయి. ఒకవేళ మనం వేర్లను కానీ చీల్చి ఓపెన్ చేసి చూస్తే దాంట్లో లోపల గోధుమ రంగు చారలు కూడా కనిపిస్తాయి ఈ వేరుకుళ్ళు కానీ కాండం కుళ్ళు తెగులు ఆశించినప్పుడు. అదేవిధంగా వేర్లు కుళ్ళిపోవడం కూడా జరుగుతుంది. కొన్నిసార్లు పాక్షికం కుళ్ళిపోతాయి, కొన్నిసార్లు మొత్తానికి కూడా కుళ్ళిపోతాయి. దీనికి ముఖ్యంగా మనము నివారణ చర్యలు తీసుకున్నట్టయితే విత్తన శుద్ధి, ఖచ్చితంగా విత్తన శుద్ధి ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల క్యాప్టన్ లేదా కార్బండజిమ్ కలిపి విత్తన శుద్ధి ముందే గాని చేసుకున్నట్టయితే రాకుండా నివారించవచ్చు. లేదు ఒకవేళ మనకు పంటలు దీన్ని అబ్జర్వ్ చేసినాము అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదంటే మ్యాంకోజిబ్ దీన్ని మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి చొప్పున ఆ విధంగా కలుపుకొని మనము పంటకి పిచికారి చేసినట్టయితే ఈ వేరుకుళ్ళు లేదా ఈ కాండం కుళ్ళు తెగుల్ని నివారించవచ్చు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు అని వస్తుంది. ఇది ముఖ్యంగా ఎప్పుడు వస్తుందంటే పైరు ఎదిగేటప్పుడు ఎప్పుడన్నా గాలిలో తేమ శాతం ఎక్కువ ఉన్నట్టయితే అప్పుడు దీని యొక్క వ్యాప్తి ఎక్కువగా ఉంటది ఆకుమచ్చ తెగులు, ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు. దీనివల్ల ఏమైతుందంటే ఆకుల మీద అట్లనే కాండం మీద కూడా గోధుమ రంగుతో ఉన్నటువంటి చిన్న చిన్న వలయాకారపు మచ్చల్లాగా ఏర్పడతాయి. దీని నివారణకు మనము కార్బెండిజిమ్ ఒక గ్రామ్ లేదంటే మ్యాంకోజెబ్ రెండు పాయింట్ ఐదు గ్రాములు లేదా ఒకటి ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పదిహేను రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేసుకున్నట్టయితే మనము ఈ ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు నివారించవచ్చు. అదేవిధంగా మన ఇట్లాంటి పంట మొత్తంలో ఇవి ఎక్కడైతే సోకిన మొక్కల్ని మనం అబ్జర్వ్ చేస్తాం కదా, వాటిని తీసి ఖచ్చితంగా వాటి యొక్క అవశేషాలను కాల్చివేయాలి, నాశనం చేస్తే మనం దీని యొక్క వ్యాప్తిని తగ్గించవచ్చు. ఇవి కాకుండా ఇంకోటి వెర్రి తెగులు, ఫిల్లోడి అని అంటాము. ఇది కూడా నువ్వులో ఆశిస్తుంది తెగులు. దీంట్లో ఏమైతుందంటే ఇది కానీ పూత సమయంలో ఆశించినప్పుడు ఆకులు చిన్నగా అయిపోయి ఏమైతుందంటే పువ్వులు మొత్తము అది ఇట్లా ఆకుల మాదిరిగా అయిపోతాయి. అది వెర్రి తెగులు ఆశించినప్పుడు ఇక కాయలు ఏర్పడడం అనేటువంటిది ఉండదు. అదేవిధంగా మొక్క యొక్క ఎదుగుదల కూడా మొత్తం తగ్గి పైన ఈ చిన్న చిన్న ఆకులు గుబురుగా అయిపోయి ఇట్లా ఒక వెర్రి తల మాదిరిగా దాన్నే ఫిల్లోడి అంటాం. ఈ విధంగా ఏర్పడడం జరుగుతుంది వెర్రి తెగులు ఆశిస్తే. ఇది ముఖ్యంగా దీప పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది ఈ తెగులు. దీని నివారణకు మనము మిథైల్ డెమెటాన్ రెండు మిల్లీ లీటర్లు లేదా డైమిథియేట్ రెండు మిల్లీ లీటర్లు వీటిలో ఏదో ఒకటి ఒక లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల మనము ఈ వెర్రి తెగులు నివారించుకోవచ్చు.
మరి ఈ నువ్వును కోసేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇది కూడా చాలా ముఖ్యమైన అంశం నువ్వు సాగులో, ఎందుకంటే పంట కోత ఇది. అయితే కోత సమయంలో మనము ముఖ్యంగా ఏంటంటే ఎప్పుడైతే మనం ఇప్పుడు ఇది వేసవిలో సాగు చేస్తున్నాం కాబట్టి అధిక ఉష్ణోగ్రతలు ఎట్లయినా ఉంటాయి. అయితే అధిక ఉష్ణోగ్రతలో మనము పంట కోసినట్లయితే ఏమైతుందంటే కాయలు మొత్తం చిట్లి గింజలు మొత్తం పొలంలో రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా పంట కోత ఎప్పుడు చేయాలి అంటే పైరు యొక్క ఆకులు పసుపు రంగుకు మారి ఇట్లా రాలడం ప్రారంభమైనప్పుడు, అంటే ఒక డెబ్బై ఐదు శాతం కాయలు లేత పసుపు వర్ణానికి వచ్చిన వెంటనే పైరు అంటే మొత్తం ఎండిపో వరకు చూడొద్దు. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాయలు మనకి లేత పసుపు వర్ణానికి వచ్చినాయి అంటే మనము హార్వెస్టింగ్ చేసుకోవచ్చు, పైరు కోసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా కోసిన పంటను మళ్ళీ మనం ఏం చేయాలంటే తలకిందులుగా కట్టేసి ఇట్లా నిలబెట్టాలి. అక్కడే నిలబెట్టిన తర్వాత ఒక ఐదారు రోజులు అది మళ్ళీ ఉష్ణోగ్రతతో ఎండిన తర్వాత దాన్ని కట్టెలతో కలిపి నూర్పిడి చేసుకోవాలి, తీసుకోవాలి నువ్వులు. అట్లా మనము తీసుకున్నట్టయితే ఒక ఎకరానికి మూడు నుంచి నాలుగు క్వింటాల దిగుబడి వరకు కూడా వస్తుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్య గమనిక, మనం ఈ నువ్వులు సాగు చేసేటప్పుడు ఏంటంటే ఎప్పుడైనా కూడా నువ్వులు సాగు చేసే నేలలో తేమ అనేటువంటిది ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క అంటే శాఖీయోత్పత్తి ఎక్కువ అయ్యి ఆకులు కొమ్మలు ఎక్కువ వస్తాయి, పూతకాయ తక్కువ వస్తాయి. అంటే అనవసరంగా నీరు అనేటువంటిది మనము ఎక్కువ ఇవ్వడం వల్ల ఏమైతుందంటే మనకు కావాల్సింది పంట నువ్వులు గింజలు కదా, అట్లా కాకుండా శాఖీయోత్పత్తి ఎక్కువైపోతుంది, ఆకులు కొమ్మలు ఎక్కువైతే పూతకాయ తక్కువైతుంది. అంటే మనము ఈ నీరు పెట్టడం అనేటువంటిది ఎక్కువ మోతాదులో అందజేయద్దు, పంటకు అవసరం ఉన్నంత మేరకే మనము నీరు ఇవ్వాలి. మనం ఏదైతే కీలక దశలు అనుకున్నామో ఆ దశల్లో గమనిస్తూ అప్పుడు ఖచ్చితంగా తడి ఉండేటట్టు చేస్తూ, అదేవిధంగా మనము ఈ పైపాటు నత్రజని వేసినప్పుడు కావచ్చు, అట్లాంటప్పుడు మాత్రమే మనము అంటే తడి ఇస్తూ మిగతా అప్పుడు ఎక్కువ నీరు నిల్వకుండా చూసుకున్నట్టయితే మనము మంచి దిగుబడి సాధించవచ్చు.
చాలా మంచిదండి సంధ్యారాణి గారు. మరి ఈ వేసవి నువ్వు సాగులో పాటించవలసినటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా తెలియజేసిండ్రు. వ్యవసాయదారులు ఈ ఎండాకాలంలో నువ్వు పంటను కూడా సాగు చేసుకొని మీరు చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటించి నువ్వులో అధిక దిగుబడుల్ని లాభాల్ని సాధించాలని ఆశిస్తూ నువ్వు సాగు గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా నువ్వు సాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయ అధికారిణి ఈ సంధ్యారాణితో పి అశోక్ పెట్టిన ముచ్చట ఇన్నారు. ఈ ముచ్చట వినలేకపోయినా లేదా మళ్ళీ మళ్ళీ వినాలంటే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి అందులో ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు fm అని టైప్ చేస్తే గీ ముచ్చటతో పాటు ఆకాశవాణి ఆదిలాబాద్ ప్రసారం చేస్తున్న కార్యక్రమాన్ని ఇనుండ్రి. ఇని గంట గుర్తుపై నొక్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
రేపు రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో వివిధ యాసంగి మరియు వేసవి పంట పంటల్లో విత్తన ప్రమాణాలు, విత్తన నాణ్యత గురించి ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చట. ఇంకా నువ్వు సాగులో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి ఆదిలాబాద్ భూసార పరీక్ష కేంద్రం వ్యవసాయ అధికారిణి ఇ. సంధ్యారాణితో ముచ్చట. Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.